ఆర్థిక లావాదేవీలకి సంబంధించిన సమస్యలే ఎస్పీ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమానికి అధికంగా అందాయి. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి నగరంతో పాటు జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీగా తరలివచ్చారు. వారి అర్జీలను ఎస్పీ కార్యాలయంలో అధికారులకి అందజేశారు.
మాది వాసవి మార్కెట్లో షాప్ అండి, Gayatri matching centre, shop number one eighty four, నూట ఎనభై నాలుగు. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నాము. గత ఈ నెల మార్చి ఒకటో తేదీన శనివారం night State Bank of India మా అకౌంట్ ఉందండి, నెహ్రూ బ్రాంచ్లో ఆవుల సంఘం ఎదురు. ఆ మా అకౌంట్లో నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు కట్ అయిపోయినాయండి.
కెమెరా
విచారి సోమవారం పొద్దున విచారించగా సోమవారం పొద్దున మేము విచారించగా కందిమల్ల వెంకట్ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలిసిందండి.
చూడండి, కెమెరా
బ్యాంకుకి అర్జీ పెట్టుకొని వినతి పత్రం ఇచ్చేసి అక్కడ మేము అతను ఆ అకౌంట్ నుంచి ఎందుకు వెళ్ళి అని చెప్పని విచారించగా షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన మేము అనవసరమైన టాపిక్గా మాట్లాడి మా దగ్గర నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు మీకు ఎందుకు మీరు ఎందుకు తీసుకున్నారని చెప్పని మేము అడగగా ఆయన అసలు సమాధానం సరిగా చెప్పట్లేదండి.
కెమెరా
మాకు సిఏ కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళామండి.
కెమెరా
కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళి విచారించగా ఆయన కూడా వాళ్ళని కూడా విచారింపజేశారండి. విచారింపజేస్తే నలకా నాగేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర నుంచి మేము అప్పుగా తీసుకున్నట్టుగా ఆయన సృష్టించి కొన్ని పత్రాలు సృష్టించి తప్పుడుగా మమ్మల్ని మీద మేమే ఇంకా పది లక్షలు బాకీ ఉన్నా అని చెప్పని మమ్మల్ని హింసిస్తున్నాడండి ఆయన. అందుకే
ఏమండి హనుమాన్ గారు, ఇప్పుడు అసలు కందిమళ్ళ వెంకట్ కానీ మీకు నలక నాగేశ్వరరావు కానీ మీకు ఏమైనా పరిచయాలు ఉన్నాయా?
కందిమల్ల వెంకట అనే అతను మాకు పరిచయం లేదండి. నలకా నాగేశ్వరరావు అనే వ్యక్తి మేము పరిచయం అండి. రెండు వేల ఇరవై రెండులో గత చిట్టీలు వేసేవాడు మా దగ్గర. చిట్టీల డబ్బులకి మాకు లావాదేవీలు అయితే అయిపోయినాయి. ఆయనకి మాకు చెక్కు ఖాళీ చెక్కు మీద ప్రామిసరీ నోటి మీద సంతకం పెట్టించుకున్నాడండి.
చెక్కులు ఇచ్చారా?
అవి ఇమ్మంటే షూరిటీ కింద ఇచ్చాము మేము. మా మాకు ఇమ్మంటే ఇవ్వట్లేదు అనమాట. మళ్ళీ మమ్మల్ని మా మీదనే దౌర్జన్యం చేసి అన్యాయంగా మా దగ్గర హింసించి మా ఇద్దరిని లేనిపోయిన అభాండాలను వేసి చేస్తే మేము ఇక్కడ ఎస్పీ గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం ఇచ్చి వచ్చామండి. ఇప్పుడు.
ఈయనప్పుడు.
అటెండర్ పోస్ట్ ఇప్పిస్తానని రుద్ర ఏజెన్సీ రవిబాబు, ఆరుముళ్ళ రవిబాబు ఐదు లక్షలు కట్టించుకున్నాడు. ఇవ్వలా.
అటెండర్ పోస్ట్కి ఐదు లక్షలా? ఎక్కడ ఇస్తానన్నారమ్మా?
కలెక్టర్ ఆఫీసులో ఇస్తా అన్నాడు.
కలెక్టర్ ఆఫీసులో ఇస్తానన్నాడు, ఇవ్వలా. ఇవ్వక మళ్ళీ రాండమ్మ డబ్బులు ఇస్తాను అని అన్నాడు. చెక్ రాసి ఇచ్చాడు. మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ ఒక లక్షన్నర చెక్ రాసి ఇచ్చాడు. అవి బోనస్ అయింది. మళ్ళీ వెళ్తే ఇంకా ఆ నెంబర్లో పని చేయట్లేదు, మరి మడిసి పట్టించుకోవట్లేదు మమ్మల్ని, ఆ ఆఫీసు ఎత్తేసాడు, ఏం చేస్తారో చేసుకోండి అన్నాడు.
ఏం చేస్తారు చేసుకోండి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు పట్టించుకోలేదు. అందుకని ఇక్కడికి వచ్చామండి.
ఎక్కడ ఆఫీస్ అది?
రుద్ర అమరావతి రోడ్డు శివాలయం ఎదురు
అమరావతిలో.
ఏం ఆఫీస్ అది?
రుద్ర ఏజెన్సీ.
ఆ, ఏమేం చేస్తుంటారు వాళ్ళు అక్కడ?
ఏం చేస్తారు, ఇట్నే మాలాంటి వాళ్ళు అమాయకులు కాడ డబ్బులు కట్టించుకొని జాబులు ఇప్పిస్తాం అవి ఇప్పిస్తామని చేస్తూ ఉంటాడు. అది మేము
మీరు ఎట్ట ఎవరి ద్వారా వెళ్ళారు?
సాక్షి పేపర్లో వేసారు.
సాక్షి పేపర్లో యాడ్ ఇస్తే దాని ద్వారా వెళ్ళాం. దాని ద్వారా వెళ్తే మాకు ఫోన్ చేశారు. వెళ్ళి మేము కట్టామండి. ఐదు రెండు వేల ఇరవై రెండులో కట్టాం.
ఎప్పుడు ఇచ్చారు? ఇరవై రెండా?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా అవుతుంది. రూపాయి ఇచ్చింది లేదు మాకు, జాబ్ ఇచ్చింది లేదు.
మీరు ఎంత కట్టారు?
ఐదు లక్షలు కట్టాం.
ఐదు లక్షలు. క్యాష్ ఇచ్చారా?
ఎయిర్ కేర్ క్యాషే
ఎట్ట మరి మీ దగ్గర ఆధార్ ఏమన్నా ఉందా డబ్బులు ఇచ్చినట్టు?
ఉంది. చెక్కులు ఇచ్చాడు, సైన్ చేశాడు, అవన్నీ మా దగ్గర ఆధార్లు ఉన్నాయి.
నష్టపోయారు. ఇప్పుడు ఏమంటున్నారు మరి?
ఇప్పుడు అందుకే మేము ఎవరు పట్టించుకోలేదు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా ఎవరు పట్టించుకోలేదని ఇక్కడికి వచ్చామండి. ఎక్కడైనా న్యాయం జరిగిద్ది మాకని.
అసలు
నగరంపాలెంలో ఉంటున్నాము. ఇప్పుడు నల్లచెరువులో అద్దెకుంటున్నాము. మాకు నమ్మించి Tdp ప్రతినిధి అధికారి అని చెప్పి టైలర్ బుజ్జి, రాజ్యలక్ష్మి చీటీలేసి మా లైసెన్స్ ఉందని చెప్పి చీటీలేసి ఇవ్వట్లేదు. డబ్బులు అడిగితే ఏం కొడతారా, కొట్టండి, నా కాడ ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏదైనా ఉంటే నేను పదవిలో ఉన్నాను, నా తరపున నాకు అందరు తెలుసు, మీరేం చేసుకుంటారు చేసుకోండి, ఎంతమంది తెచ్చుకుంటారు అంటుంది. కొట్టు కొట్టు అంటుంది. కొడితే మేము కేసు పెట్టుకుంటాం అంటే కేసు పెట్టండి, కేసు పెట్టినా చెల్లవు, మీ డబ్బులు తీసుకున్నా నా తరపున అందరు ఉన్నారు, ఏం చేసుకుంటారు చేసుకుని అంటుందండి. ఉద్యోగం ఇప్పిస్తాను అది ఇదనని నెట్ క్యాష్ తీసుకుంది మూడు లక్షలు. ఆ బుజ్జి బుజ్జి ఉంచుకున్న ఆయన నాగురు గంటా పెద్దబ్బాయి అన్నయ్య ముగ్గురు కలిసి మోసం చేశారు పదవి పేరు చెప్పి. డబ్బులు అడుగుతుంటుంటే ఇవ్వట్లేదు.
ఏం ఉద్యోగం ఇప్పిస్తున్నారు?
మీ అబ్బాయి చదువుకున్నారు, ఆ పదవి గెలవంగానే మీ అబ్బాయిలకి ఏదైనా జాబ్ జాబ్ చూపిస్తామ్మా, నువ్వు నన్ను నమ్మండి, నాన్నగారు కూడా ఉన్నారు అని చెప్పారు.
బుజ్జిది ఎక్కడ?
టైలర్ బుజ్జి, నగరం పాలెం.
చీట్లు ఎంతమంది కట్టారు? ఎంత కట్టారు?
నన్ను నమ్మి పది మంది వేశారండి.
ఎంత కట్టారు? అమౌంట్ ఎంత?
మూడు లక్షల చీటీలు మొత్తం కట్టేశారు.
మొత్తం కట్టారు. పాడుకోలేదు ఎవరు?
అందరు పాడుకున్నారు, ఎవరికి ఇవ్వాల, లాస్ట్ దాకా ఉన్నాము. ఏది అడిగినా కానీ మీకు అందరికి ఐపీ లెటర్ పెడతాను, నా మీదకి వస్తే ఎవరికైనా కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తుంది. పింఛన్ ఇప్పిస్తానని ఏడు వేలు తీసుకున్నారు, అవి అడిగినా కూడా ఇవ్వట్లా. ప్రతిదీ అందరు నన్ను నా మీదకి వచ్చి గొడవ ఆడుతున్నారు. నేనేం చేయాలో చెప్పండి, మీరే నాకు న్యాయం చేయాలి సార్, లేకపోతే ఈ డబ్బులన్నీ అందరు ఇప్పిలేక నేను సావాల్సి వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎంత ఇవ్వాలి ఆమె?
బంధన బ్యాంక్కి లక్ష యాభై వేలు తీసుకొని అవి కూడా నెల నెల కట్టట్లా, ఎనిమిది వేలు కట్టాల్సి వస్తుంది. అవి
ఇప్పుడు మొత్తం మీద ఆమె ఎంత తీసుకుంది మీ అందరి దగ్గర కలిపి?
అందరి దగ్గర కలిపి ఇరవై లక్షల దాకా తీసుకుంది.